ఇది మామూలు మిషన్ కాదు, 5 తరాలు ఉగ్గు దీంతో తయారు చేసిందే తిన్నారంటే అర్థం చేసుకోండి ఎంత స్పెషలో.
ఈ మిషన్ బాగుందిరా. నీకు ఉగ్గు కూడా ఇట్లనే చేసిండు తెలుసా? అందుకే ఇంత గట్టిగా ఉన్నావు నువ్వు. అను హెల్ప్ చేయి, చేయి, హెల్ప్ చేస్తుంది అమ్మమ్మ. కమాన్ బలం, ఎనర్జీ వస్తుంది తినేసి. Come on come on, you can do it.
ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళు యూజ్ చేస్తున్నారు దీన్ని ఫ్యామిలీ మొత్తం. ఇది ఇప్పుడు దొరుకుతుందా అని చెప్పి ర్యాండమ్గా సెర్చ్ చేస్తుంటే ఇప్పుడు కూడా దొరుకుతుంది మార్కెట్లో. మీకు ఇలాంటి ప్రోడక్ట్ కావాలంటే ట్యాగ్ చేస్తున్నాను, కొనుక్కోండి, చాలా హెల్ప్ అవుతుంది. ఇదేదో ప్రమోషన్ వీడియో అనుకోకండి, నిజంగానే హెల్ప్ అవుతుంది. ఎలా అంటారా, ఇప్పుడు జొన్నలు కేజీ 70 రూపాయలు, అదే పిండి పట్టిస్తే అదే 140కి అమ్ముతారు కేజీ, డబుల్ ఆల్మోస్ట్. అవి ఇంకా పాలిష్డ్, పోషకాలు ఏవి ఉండవు. ఇది ఎంత హెల్ప్ అవుతుంది చూడండి హెల్త్కి.